వస్తేమో నీ కొండకు చేరాము, నీ తోడు మాకు ఉంటే ఎదురింకా లేదోయమ్మా, నీ నీడ మాకు ఉంటే ఎదురింకా లేదోయమ్మా. అమ్మల కన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, మా తల్లుల కన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
అమ్మలకన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, మా తల్లికన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
ఆ అమ్మల కన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లిల కన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ. ఓయ్
అమ్మలకన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, మా తల్లికన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
అనకాపల్లిలో వెలసిన నూకలమ్మవు, కలకత్తాలో వెలసిన కాళీమాతవు. అనకాపల్లిలో వెలసిన నూకలమ్మవు, కలకత్తాలో వెలసిన కాళీమాతవు. ఆ ముగ్గురు అమ్మలకన్నా మూలపుటమ్మవు నీవే కదమ్మా, ఆ ముగ్గురు అమ్మలకన్నా మూలపుటమ్మవు నీవే కదమ్మా. ఆ అమ్మలకన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లుల కన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ. ఓయ్
అమ్మలకన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లికన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుటదు తల్లి, నీ తోడు మాకు ఉంటే ఎదురింకా లేదోయమ్మా, నీ నీడ మాకు ఉంటే భయం ఇంకా లేదోయమ్మా. అమ్మల కన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లుల కన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
అమ్మలకన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లికన్నా తల్లివి నీవే దుర్గమ్మ.
నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
ఆ అమ్మల కన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లిల కన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
అమ్మలగన్న అమ్మవు నీవే దుర్గమ్మ, నా తల్లికన్నా తల్లివి నీవే దుర్గమ్మ. నేను పుట్టింది నీకోసమే దుర్గమ్మ, నా మానం ప్రాణం నీవేనమ్మా దుర్గమ్మ.
దుర్గా సన్నిధిలో అభిషేకం.